అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఇంగ్లాండ్ ఇండియా మధ్య మొదటి టెస్ట్ మ్యాచ్ ఆరంభమైంది. ఈ మ్యాచ్లో భారత బ్యాటర్ల దెబ్బకి ఇంగ్లాండ్ బౌలర్ల దగ్గర సమాధానమే లేకుండా పోయింది. ఎందుకంటే భారత యువ బ్యాటర్లు అయినటువంటి యశస్వి జైస్వాల్, యువ కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్ అత్యంత అద్భుతమైన ఇన్నింగ్స్తో సెంచరీలతో కదం తొక్కారు. మరో పక్క భారత ఓపెనర్ అయినటువంటి కేఎల్ రాహుల్ నలభై రెండు పరుగులతో భారత భారీ స్కోర్ నిర్మించడంలో కీలక పాత్ర పోషించాడు. వైస్ కెప్టెన్ అరవై ఐదు పరుగులతో భారత బ్యా కెప్టెన్కు సహకరిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఓపెనింగ్ ఫస్ట్ డే ఫస్ట్ సెషన్లో రెండు సెంచరీలు చేసిన ఏకైక బ్యాటర్లుగా శుభ్మన్ గిల్ అండ్ యశస్వి జైస్వాల్ నిలిచారు. ఈ నేపథ్యంలో జైస్వాల్ అవుట్ అయిన తర్వాత రిషబ్ పంత్ కెప్టెన్ శుభ్మన్ గిల్కు అత్యంత అద్భుతమైన సహకారం అందించడంతో భారత్ తొలి రోజు మూడు వందల యాభై తొమ్మిది పరుగులకు మూడు వికెట్లు కోల్పోయి అభేద్యమైన ఇన్నింగ్స్ను ఆడించింది. ఈ మ్యాచ్లో చెప్పుకోవాల్సిన అత్యంత అద్భుతమైనది ఏంటంటే యశస్వి జైస్వాల్. యశస్వి జైస్వాల్ ఇప్పటి వరకు ఐదు దేశాలపై మొదటి డెబ్యూ మ్యాచ్లోనే నాలుగు దేశాలపై యాభై కన్నా ఎక్కువ రన్స్ చేశాడు. మూడు దేశాలపై సెంచరీలు చేశాడు. వెస్టిండీస్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్పై డెబ్యూ టెస్ట్ మ్యాచ్లోనే సెంచరీలతో కదం తొక్కాడు. మరో <coughs> కేఎల్ రాహుల్ నలభై రెండు పరుగులతో భారత భారీ స్కోర్ నిర్మించడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ మ్యాచ్లో అత్యంత గొప్పగా చెప్పుకోవాల్సింది కెప్టెన్ శుభ్మన్ గిల్. డెబ్యూ మ్యాచ్లోనే సెంచరీలు చేసిన నాలుగో బ్యాట్స్మెన్గా కెప్టెన్ శుభ్మన్ గిల్ రికార్డు సృష్టించాడు. దీనిలో విజయ్ హజారే, సునీల్ గవాస్కర్, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్ అండ్ దిలీప్ వెంగ్సర్కార్ ఈ లిస్టులో ఉన్నారు. భారత కెప్టెన్ అయినటువంటి శుభ్మన్ గిల్ టెస్టుల్లో యాభై ఆరు బంతుల్లోనే ఫిఫ్టీ చేసిన మరో రికార్డును కూడా సృష్టించాడు. ఈ నేపథ్యంలో భారత బ్యాటర్లు మొదట టాస్ ఓడి బ్యాటింగ్ దిగినటువంటి ఇండియా జట్టు కేఎల్ రాహుల్ అండ్ యశస్వి జైస్వాల్ అద్భుతమైన ఇన్నింగ్స్ని ఆరంభించాడు. ఇప్పటి వరకు ఇంగ్లాండ్ గడ్డపై రెండు వేల పన్నెండు తర్వాత ఇప్పటి వరకు ఏ ఓపెనింగ్ జట్టు కూడా యాభై పరుగుల కంటే ఎక్కువ భాగస్వామ్యం చేయలేదు. రెండు వేల పన్నెండులో గ్రేమ్ స్మిత్, అలివర్ పీటర్సన్ నూట ఇరవై పరుగుల భాగస్వామ్యం నిర్మించారు. దాని తర్వాత భారత బ్యాటర్లు మాత్రమే మొదటి వికెట్ పార్ట్నర్షిప్ తొంభై ఒక్క పరుగుల అభేద్యమైన భాగస్వామ్యం నిర్మించారు. వీళ్ళ వీళ్ళ ఇన్నింగ్స్తో భారత భారీ స్కోర్ దిశగా పయనిస్తుందని అనుకునే దిశలో రూర్కు బౌలింగ్లో, కార్స్ బౌలింగ్లో కేఎల్ రాహుల్ అవుట్ అయ్యాడు. రాహుల్ అవుట్ అయిన వెంటనే ఈ సిరీస్లో అత్యంత భారీ అంచనాలతో దిగినటువంటి సాయి సుదర్శన్ నాలుగు బంతులాడి డక్అవుట్తో వెనుదిరిగాడు. అంటే మొదటి డెబ్యూ మ్యాచ్లో డక్అవుట్ అయిన చెత్త రికార్డును సాయి సుదర్శన్ నెలకొల్పాడు. అదేవిధంగా మరో యువ ఓపెనర్ అయినటువంటి జైస్వాల్ కెప్టెన్ శుభ్మన్ గిల్తో కలిపి అభేద్యమైన సెంచరీ చేశాడు. జైస్వాల్ ఈ మ్యాచ్లో రికార్డుల మీద రికార్డులు సృష్టించాడు. అతి పిన్న వయసులో ఐదు సెంచరీలు చేసి రెండవ స్థానంలో, మొదటి స్థానంలో సచిన్ టెండూల్కర్తో <coughs> ఉన్నారు. కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా అభేద్యమైన ఇన్నింగ్స్తో డెబ్యూ మ్యాచ్లోనే సెంచరీ చేశాడు. వీళ్ళ ఇన్నింగ్స్తో ఇంగ్లాండ్ బౌలర్ల దగ్గర సమాధానమే లేకుండా పోయింది. భారత బ్యాటర్లు ఒకానొక దశలో అసలు ఇంగ్లాండ్ బౌలింగ్ ఇంగ్లాండ్లోనే ఆడుతున్నారా లేక ఇండియాలో ఆడుతున్నారా అనే విధంగా ఉంది. ఈ నేపథ్యంలో భారత వైస్ కెప్టెన్ అయినటువంటి రిషబ్ పంత్ టెస్టుల్లో మూడు వేల పరుగులు వేగంగా చేసిన రెండో ప్లేయర్గా నిలిచాడు. ఆడమ్ గిల్క్రిస్ట్ అరవై మూడు ఇన్నింగ్స్లో, రిషబ్ పంత్ డెబ్బై ఆరు ఇన్నింగ్స్లో, కుమార్ సంగక్కర డెబ్బై ఎనిమిది ఇన్నింగ్స్లో, అండీ ఫ్లవర్ డెబ్బై ఎనిమిది, క్వింటన్ డికాక్ ఎనభై మూడు ఇన్నింగ్స్లో మూడు వేల పరుగులు చేశారు. రిషబ్ పంత్ టెస్టుల్లో అంటే టెస్టుల్లో అత్యంత అభేద్యమైన రికార్డును నెలకొల్పుతూ ఉన్నారు. ఇప్పటివరకు భారత్ మూడు వందల యాభై తొమ్మిది పరుగులు చేసి మూడు వికెట్లు కోల్పోయింది. ఫస్ట్ డే ఫస్ట్ సెషన్లో ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఓవర్లలో తొంభై రెండు రన్స్ రెండు వికెట్లు. సెకండ్ సెషన్లో అసలు వికెటే పర్లేదు, నూట ఇరవై మూడు రన్స్ భాగస్వామ్యం నెలకొల్పారు. థర్డ్ సెషన్లో ముప్పై నాలుగు ఓవర్లో నూట నలభై నాలుగు రన్స్ చేసి ఒక వికెట్ను కోల్పోయింది. మొత్తానికి భారత బౌలర్ భారత బ్యాటర్లు ఇంగ్లాండ్ బౌలర్లపై అభేద్యమైన ఆధిపత్యం చలాయించి మొదటి రోజు ఆట ముగిసే సమయానికి మూడు వందల యాభై తొమ్మిది పరుగులు మూడు వికెట్లు కోల్పోయారు. సెంచరీలతో చరిత్ర రాసిన భారత యువ ఆటగాళ్లు గిల్ నూట ఇరవై ఏడు, రాహుల్ నలభై రెండు, పంత్ అరవై ఐదు, జైస్వాల్ నూట ఒకటి. ఈ దశలో భారత ఐదు వందల స్కోర్ను ఛేదిస్తుందా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. నేను.